ఫ్రెండ్స్ అందరికి నమస్కారం. ఇప్పట్లాగే సరికొత్త వీడియోతో వచ్చా. ఈరోజు అయితే ఇది పిల్లలు ఆడుకునే రెండు వందల నోట్ అండి. చూద్దాం పోలీస్తాడా పోలీసు లేడా, చిన్న ప్రాంక్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? Thank you. చూడండి గైస్, ఇది పిల్లలు ఆడుకునేది. ఇష్టం ఇద్దాం చూద్దాం. మొత్తం ఎంత అయింది?
రెండు వందలు అయ్యిందిరా.
ఇందా.
చాక్లెట్లు లోటు ఇస్తుంది.
ఏటది
ఇది బాగా ఇది
ఏటది
చాక్లెట్ లోటు ఇది.
శాటిలైట్ నోట్ పెట్టి
ఎందుకు ఇచ్చినావు నా నోటు?
అయితే పోల్చేనావా? పోల్ చేశాడు.
కంప్యూటర్ నేను కంప్యూటర్ నేను.
కంప్యూటరా నువ్వు? అమ్మ సరే పోయ్, రెండు వందల కాగితం తీసుకోలేదు చూడు.
రెండు వందల కాగితం తీసుకోపోతే ఐదు వందల కాగితం తీసుకుంటావా?
అక్కరాజు పట్టినప్పుడు ఇచ్చినప్పుడు నాకు ఫోటో తీని తీరా, నాకు ఇచ్చినప్పుడు నువ్వు ఫోటో తీరా.
పోల్ చేశాడు గైస్, ఒక లైక్ వేయండి.
జిరాక్స్ లోటు అది.
ఏంటి? దేనికి?
మొన్న తీసుకున్నాను,
ఏం డబ్బులు?
మొన్న తీసుకున్నాను పోయ్ అక్క దగ్గర.
నాకు తెలియదు, నాకు ఇచ్చే, నాకు తెలీదు,
ఇదా ఇచ్చే కానీ ఇదా ఇదా పోనీ తీసుకోకూడదా?
నాకు తెలియదు బాయ్.
సీన్ గాడేడి తీయరైతే ఇదా ఇచ్చే కానీ ఇదా ఇచ్చే కానీ సీన్ గాడు అడిగాను రెండు వందలు. దొంగ నోటు కాదు ఇదబ్బా, ఇదా ఇచ్చేగానా?
వీడియోలు
అది దొంగ నోటా? అది దొంగ దొంగ నోటు అది.
కాదేటి
చూడండి గైస్, అందరు తెలిసిపోతుంది దొంగ నోటు అని. ఇంక ఎవరో ఇద్దాం, ఓకేనా? ట్రై చేద్దాం. డైబేరు నా తీయరైతే
కష్టపోద్దమ్మా
నా తీయతేం లేరు ఇచ్చే కానీ మొన్న రెండు వందలు అడిగినాను.
అది కొత్తది అది.
నా పోకిరి కాదు, పోకిరి లవర్ నా పని పోకిరిదా జాడిస్తేను మొన్న అడిగినాను. ఇదా అత్తాలుడం నా తీయతేం లేనా
తాళి
అదంతే రెండు వందల నోటు అది. హలో
కానీ
మొన్న అడిగినా రెండు వందలు,
ఏ ఫోటో తీ, ఫోటో తీ, ఆ రెండు వందలకు ఫోటో తీ, తయారు చేస్తుంది అది.
మొన్న రెండు వందలు అడిగాను. ఓకే నమ్మేసింది.
తెచ్చుకున్నావా?
ఇప్పుడే వచ్చినాము.
బావును అంతే,
నెత్తలు కూర అవ్వాలంటే
బావును అంతే.
అందిని రసం బాజేత గన్న సరో
చికెన్ మటన్
నా
బాజేరు
వండలు
తీయతేం లేనా
ఏమి
ఏ బెంగళూరు బెంగళూరు
రెండు వందలు అడిగినాను మొన్న.
ఇచ్చేలే
వెళ్ళిపోండు
ఇదా ఇంజనో తీసుకోను, ఆడికిచ్చి బడి నేను పనికి వెళ్ళిపోతాను.
తీసుకో, బాగా
ఇదా తీసుకో,
అయితే
తీసుకెళ్ళు, ఎప్పుడైనా ఇచ్చే
ఎప్పుడైనా కాదు తీసుకో. ఇదా పారిపోదు కాదు, ఇదా తీసుకో.
పారిపోదు, తీసుకెళ్ళు, తీసుకెళ్ళదు, తీసుకెళ్ళ
ఏహే ఉంచే ఇదా, నేను వెళ్ళిపోతాను, పనికి వెళ్ళిపోతాను.
కానీ
ఇదా పనికి వెళ్ళిపోతాను, ఇదా తీసుకో.
ఇది కల్ప పేట్లు కాదు కొన్ని ఇద్దరు వద్దు, నాకు ఇవ్వండి.
ఇదా మే ఎక్కడ
మరి ఎక్కడ వెళ్ళిపోతావు?
ఈడ
వెళ్ళిపోతా? ఒక పనికి వెళ్ళిపోతానే, మూడు రోజులు రాను.
అదే మూడు రోజులు కాదు, రెండు రోజులు ఉన్నే రావేతి.
పోనీ తీసుకోకూడదా? ఇదా తీసుకోపోనిదా.
పాంగమ్మా పాంగమ్మా.
సో వందలు రెండు ఇమ్రా, ఇదిరా ఉందా?
వీడియో తీస్తున్నా.
వందలు రెండు ఇవ్వరా.
దొంగ.
దొంగ నోటు ఎక్కడది? పోల్ చేశాడు గైస్. ఓకే పోల్ చేశాడు. ఇంకా చూద్దాం. తీయరైతే బాగుంది.
Ti.
ఇదా తీయతేలేనా? మన రెండు రెండు వందలు గారా I think ఆమె అయితే నిమ్మరైనా
Itilik do.
ఓ రెండు వందలు గార్ర యాంగ్ మంగ్తాన్. ఇదా
But garre.
బావుం గార్రా రెండు వందలు. బాండ్ థింగ్ బాండ్ ఆంబింజమా
Nah, aning yirai tendeng gani.
తీసుకో అబ్బా డక్కువ.
Oh, tina dit kun.
ఓంగా సరే, సక్సెస్ఫుల్ నమ్మేసింది. కృష్ణ ఒరే వందలు రెండు తీయమరా.
లేదు లేదా?
ఇదిరా లేరా చూడరా పోనీ
వంగ లేదు, సిల్లారు లేవు, లేదు, నిజంగా ఒరిజినల్ కాదులే కానీ.
పోనీ ఒరిజినాలా కాదా చూడు. మామా వందలు రెండు ఇమి, వందలు రెండు ఇవ్వు. డకోపం ఉందా? కట్టుకోతున్నాడు చూడండి గైస్. ఉందా లేదా? అయితే పో, టైం అయిపోతుంది, పనికి వెళ్ళాలా? చూడండి రెండు వందలకి చేంజ్ మారుస్తున్నా. ఓకే ఇదా అది దొంగ నోటు, అది ఒట్టిగా అన్నాను. మిషన్ సక్సెస్ఫుల్, నమ్మేసింది. చూడండి గైస్, ఆ రెండు వందల నోటు కోసం ఒక పది మందికి ఇంటర్వ్యూ చేసా.
ఈ దొంగ నోటు రెండు వందలు.
ఓకే అయితే
దొంగలు మరి.
మావయ్య క్లాంపులు తెస్తావట.
ఇది కూడా దొంగ నోటా? ఏం క్లబ్లు చూడండి, ఈ దొంగ నోట్లు ఇది సేమ్ టు సేమ్ ఉన్నాయి
దొంగలు
చూడు, లేదులేరా, ఆ లోటు ఈ లోటు చూడు ఎంత తేడా ఉందిరా.
చూడండి, సేమ్ టు సేమ్ ఉన్నాయి. కానీ ఇక్కడ రెండు వందలు ఉంది, ఇక్కడ ఇది లేదు, వైట్ వైట్ ఉంది.
సేమ్ సేమ్ ఉంది.
వైట్ ఏంటి ఇదేం లోటు ఇది? గడ్డి కర్రలాగా ఉంది.
గడ్డి కర్ర, గడ్డి కర్రే, అందుకనే మోసపోయావు.
ఇదేంటి ఇది? తేడా చూడు.
ఫస్ట్ ఇంటర్వ్యూ నీదే.
లాగే ఉంది.
తే అవసరం లేదు తే.
ఇదమ్మ నీ లోటు నాకెందుకు?
సక్సెస్ఫుల్. ఓకేనా? ఈరోజు ప్రాంక్ వీడియో అయితే చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు గైస్. ఓకే, లైక్ చేయండి గైస్.
దొరికింది కదా చిల్లర మరి.